South India Shopping Mall RC Puram BHEL లో ప్రముఖ సినీ తార శ్రీలీల గారిచే డిసెంబర్ 6న గొప్ప ప్రారంభం.
రెండు తెలుగు రాష్ట్రాలలో pushpa 2 cinema mania కనిపిస్తుంది. డిసెంబర్ 5కి రిలీజ్ కావాల్సినటువంటి సినిమా 4కే సాయంత్రం ప్రీ రిలీజ్ షోల ద్వారా విడుదలైనటువంటి pushpa 2 సినిమాను చూసేందుకు చాలా మంది అభిమానులు థియేటర్ల వద్ద సందడి చేసినటువంటి పరిస్థితి. అయితే ఇలాంటి పరిస్థితుల్లో భారీగా అభిమానులు చేరుకున్నటువంటి థియేటర్ల వద్ద కొన్ని కొన్ని సంఘటనలు తీవ్రంగా కలిచివేసినటువంటి పరిస్థితులకు దారితీశాయి. అందులో ప్రధానమైనటువంటిది హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్డు వద్ద సంధ్యా థియేటర్ వద్ద జరిగినటువంటి ఇన్సిడెంట్. అక్కడ ఒక ఫ్యామిలీ అభిమానులందరితో పాటుగా ఒక ఫ్యామిలీ కూడా ప్రీ రిలీజ్ ఇక్కడ ఉన్నటువంటి ప్రీమియర్ షో చూడడానికి, సినిమా చూడడానికి వచ్చినటువంటి ఆ ఫ్యామిలీ అక్కడ ఒక్కసారిగా వేల సంఖ్యలో వచ్చినటువంటి అభిమానుల తొక్కిసలాట కారణంగా వారందరూ కూడా తొక్కిసలాటలకు గురై తీవ్ర అస్వస్థతకు గురై హాస్పిటల్కి చేరుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆ ఫ్యామిలీలో ఉన్నటువంటి ఒక మహిళ, వీళ్ళు దిల్సుఖ్ నగర్ నుంచి ఇక్కడికి సినిమా చూడడానికి సంధ్యా థియేటర్కి వచ్చినట్టుగా తెలుస్తుంది. దాంట్లో నలుగురు భార్యాభర్తలు, ఇద్దరు పాపలు. ఆమె అమ్మాయి పేరు, భర్త పేరు భాస్కర్, భార్య పేరు రేవతి, ఆ అబ్బాయి పేరు తేజ్, అదేవిధంగా సన్విక అనేటువంటి నలుగురు, ఇద్దరు బాబు పాప, ఇద్దరు భార్య భర్తలు, నలుగురు కలిసి సినిమా చూసేందుకు సంధ్యా థియేటర్కి వచ్చినటువంటి క్రమంలో అక్కడ తొక్కిసాటలో తీవ్రంగా గాయపడి ఎవరైతే మహిళ ఉందో ఆమె అక్కడే హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ మరణించడం జరిగింది. ఆమెను మార్చని కూడా తరలించారు. అదేవిధంగా బాబు పరిస్థితి కూడా వెంటనే ఆ తొక్కిసలాటలో గురైనటువంటి ఆ బాబు కూడా సిపిఆర్ చేసి వెంటనే హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం కిమ్స్ లో చికిత్స పొందుతున్నాడు ఆ బాబు. అతని పరిస్థితి కూడా కొంత విషమంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏదేమైనా కూడా pushpa 2 సినిమా చూడడానికి కోసం ఎన్నో ఆశలతోటి వచ్చినటువంటి ఒక కుటుంబం పూర్తిగా కూడా తీవ్ర విషాదకరంగా మారినటువంటి పరిస్థితికి దారితీసింది. తీవ్ర దిగ్భ్రాంతికి గురైంది. వారితో పాటు ఈ విషయం తెలిసినటువంటి వారి కుటుంబ సభ్యులందరూ కూడా శోక సంద్రంలో మునిగిపోయారు. ఏదో సంబరాన్ని కోసం అని చెప్పేసి సినిమా చూడడానికి వస్తే, సరదా కోసం అని సినిమా చూడడానికి వస్తే, ఎంతో అభిమాన నటుడి సినిమా విడుదలవుతున్నటువంటి సందర్భంలో చాలా కాలం తర్వాత ఆ సినిమాను చూడడానికి వస్తే ఇలాంటి దుర్ఘటన జరగడం బాధాకరం అంటూ కూడా చాలా మంది చింతిస్తున్నారు. విషాదంగా పరిగణిస్తూ దీనిపైన పూర్తిగా చాలా మంది కూడా బాధను వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇంత భారీ ఎత్తున క్రౌడ్ పుల్లింగ్ అక్కడ ఎందుకు జరిగింది, దీని ఎవరి వైఫల్యం అనేటువంటి అంశానికి కూడా సంబంధించి కూడా పూర్తి స్థాయిలో చర్చ కొనసాగుతుంది. అంటే సంధ్య థియేటర్కి alluarjun అక్కడికి వస్తున్నారనేటువంటి విషయాన్ని కొద్ది గంటల ముందే చెప్పడం, దాంతో క్రౌడ్ భారీగా అక్కడికి చేరుకోవడం, సినిమా చూడడానికి వచ్చినటువంటి అభిమానులే కాకుండా alluarjun చూడడానికి వచ్చినటువంటి అభిమానులు వేల సంఖ్యలో అక్కడికి రావడంతో పూర్తిగా క్రౌడ్ అంతా కూడా అక్కడ నిండి అన్కంట్రోల్ గా మారినట్టుగా తెలుస్తుంది. దీంతో పోలీసులు లాఠీ చార్జీలు చేయడం జరిగింది. థియేటర్ లో ఉన్నటువంటి అభిమానులు కూడా బయటికి గెంటేయడం జరిగింది. పూర్తిగా పోలీస్ కంట్రోల్ తప్పి ఉద్రిక్త వాతావరణం నెలకొన్నటువంటి సందర్భంలోనే అక్కడ తొక్కిసలాట, వేల మంది వచ్చినటువంటి అభిమానులందరూ తొక్కిసలాట జరిగింది. ఈ నేపథ్యంలోనే ఒక నిండు ప్రాణం బలైపోయింది, మహిళ ప్రాణాలు కోల్పోయింది. సో దీనిపైన పుష్ప సినిమా అభిమానులు, alluarjun ఫ్యాన్స్ అందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఆ చనిపోయినటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా శోకసంద్రంలో మునిగారు. దీనికి సంబంధించి మరి పుష్ప టీం కానీ alluarjun గారి ఏ రకంగా స్పందిస్తారు, ఇంకా ఎవరైతే పరిస్థితి విషమంగా ఉన్నటువంటి ఆ బాలుడు, అదేవిధంగా మిగతా ఫ్యామిలీ మెంబర్స్ కూడా త్వరగా కోలుకోవాలంటే కూడా చాలా మంది ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.